ప్రియమిత్రులారా, తెలుగు పదాల పూదోటై, ఆ పదాల వివిధార్థాల సౌందర్యాన్ని తెలిపే బాటై, ముత్యాల వంటి పదాల ఆటై, పదాల కోటల శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే అపురూప గ్రంథం నుండి బికారి, బిరుదు, బెత్తు అనే పదములను వివరించినది శ్రీమతి శ్రీదేవి జక్క. వాడా ఉత్త బికారి వెధవ అని అంటూ బికారి అనే పదాన్ని ఒక తిట్టుగా కూడా వాడుతుంటాం. నిజానికి బికారి అంటే కులానికి పేద కానీ గుణానికి పేద కాదు. పేదవాని కోపం పెదవికి చేటు. పేదింట్లో అయినా రాజింట్లో అయినా ఎద్దు తినేది గడ్డే. పేదలకు చేతనైనది కలలు కనడం మాత్రమే. పేదవాణ్ణి చూస్తే పేలాలు త్రుళ్ళుతాయి. ఇలాంటి మహత్తరమైన యథార్థ సత్యాలను తెలిపాయి సామెతలు. వీటన్నిటిలో కర్త పేదవాడే, ఆ పేదవాడు కూడా బీదవాడు అనేది బికారి అనే పదానికి గల ఒక అర్థము. ముగ్గులేని ఇంటి ముందు బిచ్చగాడు కూడా రాన రాడంటారు. కొత్త బిచ్చగాడు పొద్దెరుగడు అని అంటారు. బిచ్చగాడిని చూస్తే బీదవానికి కోపం అని అంటారు. అవన్నీ మనుషుల స్వభావాలను గురించి చెప్పినవే. ఈ సామెతలలో చెప్పబడ్డ బిచ్చగాడు అనేది బికారి అనే పదానికి గల మరో అర్థం. ఆకతాయి, కొంటె, తులువ, త్రిమ్మరి, దగుల్బాజీ, దుర్మతి, తుంటరి వంటి ఎన్నో పేర్లతో పిలువబడేవాడు దుష్టుడు. దుష్టులకు దూరంగా ఉండాలి అనేది పెద్దలు చెప్పిన సూక్తి. ఇక్కడ పేర్కొనబడ్డ దుష్టుడు కూడా బికారి అనే పదానికి గల ఇంకో అర్థం. ఎందుకు పనికిరాని వాణ్ణి, ఏ పని చేయలేని వాణ్ణి, ఎవరికీ ఉపయోగపడని వాణ్ణి, పుట్టలో పుట్టి పుట్టలోనే చచ్చే చెదల్లాంటి వాడని అప్రయోజకుడు అని అంటారు. అప్రజ అప్రయోజకుడు అంటే కొరగాని కొడుకును కొడుకు పుట్టిన కొరగామియే కాదు తండ్రి గుణములు చెరచున్ అంటారు పెద్దలు. అలాంటి అప్రజ అప్రయోజకుడు బికారి అనే పదానికి గల వేరొక అర్థం. మనిషిలో దీనత్వం అనేది పరిస్థితుల ప్రభావం వలన కలుగుతుంది. రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య దీనులను కాపాడ రారా కృష్ణయ్య రారా కృష్ణయ్య అని పాడుతూ పాడుకుంటుంటారు కొందరు. భక్తులను కాపాడే భగవంతుణ్ణి దీనరక్షక, దీనబంధు, దీనోద్ధ దీనజనోద్ధారక వంటి పదాలతో పిలుస్తారు. బాధతోనూ భయంతోనూ అశక్తతతోనూ పొందే దీనత్వాన్ని కలిగిన వాడే దీనుడు.
మొసలిబారిన పడిన గజేంద్రుడు దీనుడై లావొక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబులున్ ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చే తనువున్ ఢస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప నితఃపరం బెరుంగక బెరుంగ మన్నింపందగున్ దీనిన్ దీనినున్ రావే ఈశ్వరా కావవే వరదా సంరక్షించుము భద్రాత్మక అని భగవంతుణ్ణి వేడుకున్నాడు. అలాంటి దీనుడు అనే అర్థము కూడా బికారి అనే పదానికి గల ఇంకొక అర్థమే. ఇక బిరుదు అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. అర్జునుడు ఫల్గుణ, పార్థ, కిరీటి వంటి బిరుదులను కొన్నవాడు. అలాగే సమర్థత గలవారిని బిరుదు అని అంటారు. ఇలా ఎన్నో సందర్భాలలో బిరుదు అనే పదాన్ని ఉపయోగిస్తాం. రాజకీయ చర్చలు, సాహితీ చర్చలు, కుటుంబ వ్యవహార చర్చలు, సామాజిక సమస్యల చర్చలు, శాస్త్రపరమైన చర్చలు, వ్యక్తి గుణగణాల చర్చలు, ఇలా ఎన్నో రకాలుగా ఉండే చర్చ అనేది బిరుదు అనే పదానికి గల అర్థము. ఆదికవి, కవిబ్రహ్మ, కవి సార్వభౌముడు వంటి బిరుదులను పొందిన నన్నయ్య వంటి కవులు ఎందరో ఉన్నారు. అలాగే సామాజికవేత్తలు, సంఘ సంస్కర్తలు, దేశనాయకులు మొదలైన వారెందరో ఎన్నెన్నో బిరుదులను పొందారు. బిరుదము అనే పదము కూడా బిరుదు అనే పదానికి గల అర్థము. ఒక వ్యక్తిలోని శక్తి సామర్థ్యాలను బిరుదు అని వ్యవహరిస్తారు. బిరుదు గలదేని వంటి ప్రయోగాలున్నాయి. భీష్ముడు తన తండ్రి అయిన శంతనుని కోసం, కురురాజ్య క్షేమం కోసం తాను వివాహమాడనని శపథం చేశాడు. అలాగే భీముడు కురుపతి పెందొడల్ విరుగగొట్టెద రొమ్ము పగిల్చి వెచ్చనెత్తురు కడుపార గ్రోలియని దున్మెద దుష్టుని దుస్ససేనున్ అని శపథం చేశాడు. తమ శూరత్వముతో అభిమన్యుడు, బాలచంద్రుడు, ఖడ్గతిక్కన వంటి వారెందరో శూరులుగా ఆచంద్రార్కమైన కీర్తిని గడించారు. శౌర్యధైర్య గుణపాత్రుల పుత్రులగంటి అని కుంతీదేవి ఎంతో సంతసించింది. కేవలం లాంఛనప్రాయంగా ఈ పనిని మొదలుపెట్టాము, లాంఛనాలన్నీ అందాయా వంటి మాటల్ని మనం వింటూనే ఉంటాం. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను గాని మూర్ఖుడు అవగుణంబు మానలేడు, ఇది నిజము. పైన పేర్కొన్న శక్తి, శపథము, శూరుడు, శౌర్యము, లాంఛనము, మూర్ఖుడు అనేవన్నీ బిరుదు అనే పదానికి ఉన్న అర్థాలే. ఇక బెత్తు అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. పెద్దవారిని గౌరవించడం పిల్లల బాధ్యత అని అంటాము. అలాగే వారి అనుభవాలతో కూడిన మాటలకి, సూచనలకి తప్పక గౌరవం ఇవ్వాలన్న మాట. రాముడు తన తండ్రిపై గల ప్రేమ, గౌరవాల వలననే అతడి మాట ప్రకారం అడవులకు వెళ్ళాడు.
తన కులవృద్ధుడైన భీష్మాచార్యునిపై గల గౌరవం వల్లనే ఉత్తర గోగ్రహణ సమయంలో కురువీరుల కిరీటాల కుచ్చులను కత్తిరించిన ఉత్తర కురా ఉత్తర కుమారుని కుమారుని భీష్ముని వద్దకు వచ్చేసరికి ఉత్తర కుమారుణ్ణి వారిస్తారు. కుంతి కుమారులంటే పెద్దల పట్ల గౌరవ మర్యాదలు కలవారన్న పేరు పొందారు పాండవులు. ఈ గౌరవము అనేది బెత్తు అనే పదానికి గల అర్థము. బడికి బెత్తం అనివార్యమని మనవారి ఒకనాటి మాట. దానికి కారణం దండం దశగుణం భవేత్ అనేది వారి విశ్వాసం. ఈ బెత్తము అనేది బెత్తు అనే పదానికి ఉన్న అర్థమే. మనిషిలో ఉండే భయమనేదే ఆ మనిషిని నిర్వీర్యుణ్ణి చేస్తుంది. తెలియని దాని గురించి భయపడతాడు మనిషి. అంటే చీకటిని చూచి అక్కడేదో ఉందని భయపడతాడు. పగలు తాను చూసిన ప్రదేశాలనే రాత్రి చూసి భయపడతారు. పెద్దల పట్ల భయభక్తులు కలిగి ఉండాలన్నది మన భారతీయ సంప్రదాయం. భయమేలా ఓ మనసా పరమాత్ముని లీల అంటూ తత్వంలో తెలిపే భయము అనేది బెత్తు అనే పదానికి గల అర్థం. పిల్లలు మట్టిగడ్డల్ని తింటూ ఉంటారు. అందుకే కదా బలరాముడు కృష్ణుని మీద యశోదకు ఫిర్యాదు చేశాడు. అప్పుడే కదా యశోద కృష్ణుని నోరు చూచి కలయో వైష్ణవ మాయో అను అనుకుంటూ అతడి నోట్లో పదునాలుగు లోకాలను చూచి మూర్ఛపోయింది. చేటలో బియ్యం పోసి అందులోని మట్టిగడ్డల్ని ఏరి అప్పుడు ఆ బియ్యంతో అన్నం వండుతాము. ఈ మట్టిగడ్డ అన్నది బెత్తుకున్న అర్థమే.